గౌరవ హోంమంత్రి అనిత గారికి, డీజీపీ తిరుమలరావు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే మన విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారికి, వేదికను అలంకరించిన సహచర శాసనసభ్యులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీస్ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరికీ నా నమస్కారం. కోల్పోయిన పోలీసు ప్రతిష్టని ఇక్కడికి తీసుకో మళ్ళీ పునర్వైభవం దిశగా తీసుకొస్తూ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు ప్రజాప్రతినిధులతో సమన్వయం పరుచుకొని ఉత్తమ పోలీసింగ్ ఇవ్వటానికి ఖచ్చితంగా కృషి చేస్తామన్నారు. వారికి మేమందరం కూడా సహకరిస్తూ ఉన్నాం. శాసన వ్యవస్థ, పోలీసు వ్యవస్థ కలిసి పనిచేస్తే ఏ విధంగా ఉంటుందనే దానికి మన విజయవాడ పోలీస్ కమిషనరేట్ నిదర్శనం. ఏ చిన్న సంఘటన జరిగినా కూడా వెంటనే సమన్వయపరచుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా మాకు ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులు ఒక కార్యక్రమంలో పాల్గొనడం అనేది బహుశా ఈ ప్రభుత్వం వచ్చిన ఏడు మాసాల్లో తొలిసారి. ఈ ఘనత మన సిపి రాజశేఖర్ బాబు గారికి దక్కుతుంది. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తే ఒక అధికారికి ఎంత మంచి పేరు వస్తుంది, ఇటు ప్రజాప్రతినిధులు ప్రభుత్వాధికారులు కలిసి పనిచేస్తే ప్రజలకి ఎంత మెరుగైన సేవలు అందుతాయి అంటానికి ఇది ఒక ప్రబల ఉదాహరణ. ఈ వేదికగా నేను హోంమంత్రి అనిత గారిని ఏం కోరుతా ఉన్నానంటే, ఒక ముందు చూపుతో ప్రజలకి ఏవైతే పోలీసింగ్ పోలీసు వ్యవస్థ పట్ల విశ్వాసం, నమ్మకం కలిగించి ముందుకు నడుస్తూ ఉన్నారో మన విజయవాడ పోలీస్ వ్యవస్థ, వారికి కావలసిన నిధులన్నీ కూడా కేటాయించి మరింత ఉత్సాహంగా ముందుకు సాగటానికి తగు ప్రోత్సాహం ప్రభుత్వ పరంగా అందించాలని చెప్పి కోరుకుంటూ కమిషనర్ గారికి ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పాలి. ఇటీవల ఒక చిన్న సంఘటనకు సంబంధించి నేను వారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాతో పాల్పంచుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు, ఈ జంక్షన్లో గతంలో యావరేజ్ పర్ డే అర కిలోమీటర్ దూరం ట్రాఫిక్ ఆగేది, పలానా చోట కిలోమీటర్ ఆగేది. దాన్ని మేము ఇప్పుడు పది నిమిషాలు ఆగేదాన్ని రెండు నిమిషాలకు తీసుకొచ్చాం. ఇదిగో పదిహేను నిమిషాలు ట్రాఫిక్ జామ్ ఉండేదాన్ని ఐదు నిమిషాలకు తీసుకొచ్చాం. నాకు ఆయన ఆఫీస్ రూమ్లో ఉన్న సీసీ టీవీలో నుంచి చూపించడం జరిగింది లైవ్. ఇది ఇది దాని పేరు అస్త్రం ఏదో పెట్టున్నారు. ఈ రకంగా ఒక దార్శనికుడు ముందు చూపున్న చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తూ వారి లక్షణాలు పుణికిపుచ్చుకొని విజయవాడ ప్రాంతానికి, ఎందుకంటే అమరావతిలో అంతర్భాగం మన విజయవాడ, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగుంటేనే అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. కాబట్టి గత ప్రభుత్వంలో పనిచేస్తాను, ఈ ప్రభుత్వంలో పనిచేస్తా ఉన్నాను. గత ప్రభుత్వం పోలీసు వ్యవస్థను ఏ రకంగా ఉపయోగించింది, ఈ ప్రభుత్వం పోలీసు వ్యవస్థను ఏ రకంగా ఉపయోగించుకుంటుంది అనేది వ్యత్యాసం రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. కాబట్టి నేను మొదలుగా కోల్పోయిన పూర్వ పోలీసు వ్యవస్థ గౌరవాన్ని అందరూ తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాష్ట్ర రాజధాని లాంటి విజయవాడ తప్పకుండా ఈ పోలీసు వ్యవస్థ ద్వారా మంచి సంకేతాలు అందించాలని, ఇదే విధంగా ముందుకు కొనసాగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం సురక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దానికి సహకరించిన పారిశ్రామికవేత్తలు కావచ్చు, సామాజిక కార్యకర్తలు కావచ్చు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన సిపి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ సెలవు, ధన్యవాదాలు. జై హింద్.